శ్రీమాత్రే నమః. సెప్టెంబర్ 17 వరకు వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే వీరికి ఆకస్మిక ధన నష్టం, డబ్బులన్నీ పోవచ్చు. వారిని గురించి, వారికి ఉన్న కష్ట నష్టాలను గురించి, ఎదురవబోతున్న గడ్డు పరిస్థితులను గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుని గ్రహాలు ప్రతి నెల రాశి చక్రాన్ని మారుస్తూ ఉంటాయి. ఒక రాశిలో 30 రోజుల పాటు ఉండి మరొక రాశిలోకి ప్రవేశిస్తాడు. గ్రహాల రాజు సూర్యుడు కర్కాటక రాశిని విడిచిపెట్టి ఆగస్టు 17 ఉదయం 7:37 సింహరాశిలోకి ప్రవేశించాడు. సెప్టెంబర్ 17 వరకు సూర్యుడు సింహరాశిలోనే ఉంటాడు. ఆ తర్వాత బుధుడి రాశి అయిన కన్యా రాశిలోకి ప్రవేశిస్తాడు. సింహరాశిలో సూర్యుడు సంచరిస్తున్నందున కొన్ని రాశుల వారికి అశుభాలు కలుగుతాయి. అందువల్ల వీరంతా సెప్టెంబర్ 17 వరకు జాగ్రత్తగా ఉండాలి. ఆ రాశుల వారిని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది సింహరాశి. సింహరాశిలోని 12వ ఇంట్లో సూర్యుడి సంచారం జరిగింది. అయితే ఈ పరిణామం సింహరాశి వారికి అంత మంచిది కాదు. వ్యాపారస్తులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లేదంటే అనారోగ్య సమస్యలు రావచ్చు. అందులో రెండవది ధనుసు రాశి. ఈ రాశి వారికి ఆకస్మిక ధననష్టం కలిగే అవకాశం ఉంది. మీరు ఎక్కడైనా డబ్బును పెట్టుబడి పెట్టబోతున్నట్లయితే చాలా జాగ్రత్తగా పెట్టుబడి పెట్టండి. ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగాలు చేసేవారు అప్రమత్తంగా ఉండాలి. అందులో మూడవది మకర రాశి. సింహరాశిలో సూర్యుని సంచారం పట్ల మకర రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారానికి సంబంధించి నష్టం జరిగే అవకాశం ఉంది. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి. లేకపోతే భారీ నష్టం రావచ్చు. కుటుంబ కలహాలు జరిగే అవకాశం ఉంది. అందులో నాలుగవది మీనరాశి. మీనరాశిలోని 5వ ఇంట్లో సూర్య సంచారం జరిగింది. పిల్లల జీవితంలో ప్రతికూల పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. ఆఫీస్లో ఉన్నతాధికారుల ఆగ్రహాన్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. ఆర్థికంగా నష్టపోయే అవకాశం కూడా ఉంది. వ్యాపారంలో లాభాలు తగ్గుముఖం పట్టవచ్చు. మీ ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటుంది.